Hi friends, welcome to our GSWS service channel. As a digital assistant సచివాలయంలోని latest updates అన్ని ఈ ఛానల్ ద్వారా తెలియజేస్తాను. మనం ఈ వీడియోలో రేషన్ కార్డు యొక్క అడ్రస్ చేంజ్ ఎలా చేసుకోవాలనేది మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. చాలామంది ఒక కొన్ని సంవత్సరాల నుంచి వెయిట్ చేస్తున్నారు రేషన్ కార్డులో అడ్రస్ మార్చుకోవడానికి. రేషన్ కార్డులో అడ్రస్ మార్చుకోవాలమ్మా, ఏం కావాలి, ఏం ప్రూఫ్స్ కావాలి, ఆప్షన్ ఉందా లేదా అని చాలామంది అడుగుతున్నారు. ఇప్పుడైతే ప్రజెంట్ ఆప్షన్ వచ్చిందండి. ఇది ఎన్ని రోజులు ఉంటుందో తెలియదు, ఎప్పుడు తీసేస్తారో కూడా తెలియదు. ఒక నెలలోపు అని అంటున్నారు, ఒక నెల వరకే ఈ ఆప్షన్ ఇస్తామని కూడా చెప్తున్నారు, కానీ మాకు క్లారిటీ లేదు. సో రేషన్ కార్డులో ఎవరైతే అడ్రస్ చేంజ్ చేసుకోవాలనుకుంటున్నారో వారికి ఏమేం ప్రూఫ్స్ కావాలి, ఏం డాక్యుమెంట్స్ మాకు సబ్మిట్ చేయాలి, సచివాలయంలో సబ్మిట్ చేయాలి, ఎలా అప్లై చేసుకోవాలి, ఎక్కడ అప్లై చేసుకోవాలి, ఎంత ఛార్జ్ ఉంటుంది అనేది మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ప్రజెంట్ అయితే రేషన్ కార్డు యొక్క అడ్రస్ చేంజ్ చేసుకోవడానికి అంటే ఏమేమి కావాలి అంటే, రేషన్ కార్డులో ఉన్న పర్సన్స్ యొక్క అందరి ఆధార్ జిరాక్స్లు, రేషన్ కార్డ్ జిరాక్సు, అది న్యూ గవర్నమెంట్ వచ్చినప్పుడు అంటే జగన్ గవర్నమెంట్లో ఉన్నప్పుడు ఉన్న రైస్ కార్డు మాత్రం కంపల్సరీ కావాలి. అది దాని నెంబరే ప్రజెంట్ మాకు లాగిన్స్లో ఆ నెంబరే మాకు వస్తుంది. సో ఆ రేషన్ కార్డు కావాలి. అప్లికేషన్ ఫామ్ మీకు సచివాలయంలో ఇస్తారు, లేదంటే మీ సేవా సెంటర్స్లోనైనా ఇస్తారు. ఆ అప్లికేషను, రేషన్ కార్డులో ఉన్న పర్సన్స్ అందరి యొక్క ఆధార్ జిరాక్స్లు, రేషన్ కార్డ్ జిరాక్స్ తీసుకొని వస్తే ఎవరొక పర్సన్ యొక్క ఆధార్తో మేము ఓపెన్ చేస్తాము. ఆధార్ డీటెయిల్స్ ఎంటర్ చేయగానే వారి యొక్క పేరు, భర్త పేరు, వారి యొక్క డేట్ ఆఫ్ బర్త్, కులము, క్వాలిఫికేషన్, పెళ్ళయిందా లేదా, వారి యొక్క ఫోన్ నెంబరు, వారి యొక్క డోర్ నెంబర్, అడ్రస్ అన్నీ వస్తాయి. అవన్నీ సెలెక్ట్ చేసుకొని నెక్స్ట్ క్లిక్ చేస్తాం. వారు ఏ అడ్రస్కి అయితే మార్చుకోవాలనుకుంటున్నారో అది కంపల్సరీగా ఆ అడ్రస్ అనేది ఆధార్లో అప్డేట్ అయ్యి ఉండాలి. ఇప్పుడు నార్మల్గా ఏం చేస్తారంటే వాళ్ళు ఒక ఊర్లో ఉంటారు, రేషన్ కార్డు ఇంకో ఊర్లో ఉంటుంది. వారి యొక్క ఆధార్లో ఎవరైతే అడ్రస్, ఏ అడ్రస్ అయితే ఉందో ఆ కార్డులో ఉన్న అడ్రస్కే మేము రేషన్ కార్డు చేంజ్ చేయడానికి కుదురుతుంది. ఇప్పుడు మీరు వేరే ఊరికి చేంజ్ చేయాలనుకుంటున్నారంటే ఆ ఊరి యొక్క ఆధార్ అడ్రస్ అనేది మీ యొక్క ఆధార్ కార్డులో ఉండుండాలి. ఆధార్ డీటెయిల్స్ ఎంటర్ చేయగానే అథెంటికేషన్ అడుగుతుంది మాకు. ఇప్పుడు అథెంటికేషన్ అంటే ఓటీపీ కానీ అలా ఉంటుంది. అంటే ఆ పర్సన్కి ఓటీపీ వెళ్తుంది, ఓటీపీ ఎంటర్ చేస్తాము, లేదా తంబు అడుగుతుంది, తంబు ఎంటర్ చేస్తాము. అది ఎంటర్ చేయగానే డీటెయిల్స్ వస్తాయి. అంటే మీరు ఏ ఊరికైతే చేంజ్ చేయాలనుకుంటున్నారో, అడ్రస్కి చేంజ్ చేయాలనుకుంటున్నారో ఆ డీటెయిల్స్ అన్నీ మేము ఎంటర్ చేస్తాము. యాజ్ పర్ ఆధార్ ఎంటర్ చేస్తాము. అవి డీటెయిల్స్ కొట్టేసేసి చివర్లో ఆధార్ కార్డు అప్లోడ్ చేసేసి సబ్మిట్ చేస్తాం. ఈ విధంగా మీ యొక్క ఆధార్ కార్డుతోనే రేషన్ కార్డులోని అడ్రస్ అనేది చేంజ్ చేసుకోవచ్చు. కంపల్సరీగా రేషన్ కార్డులో అడ్రస్ చేంజ్ చేసుకోవాలంటే మీరు ఏ ఊరికైతే చేంజ్ చేయాలనుకున్నారో ఆ ఊరి యొక్క అడ్రస్ అనేది కంపల్సరీ ఆధార్ కార్డులో అప్డేట్ అయ్యి ఉండాలి. మనం ఈ విధంగా మనం మన యొక్క రేషన్ కార్డులో అడ్రస్ అనేది చేంజెస్ చేసుకోవచ్చు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thank you for watching.